సొంత ఇంటి కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ద్వారా నిర్మించబడి ఇచ్చే ఇల్లు అయినా లేదా ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం పొంది సొంతంగా నిర్మించుకునే ఇల్లు అయినా ఏదో ఒకటి నివసించడానికి ఉంటే చాలు అని ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య ఆవాస్ ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు సర్వే అనే ఒక ఇంటి నిర్మాణానికి సంబంధించిన సర్వే రాష్ట్రంలో నిర్వహించి ఎంతమంది సొంత ఇంటి నిర్మాణం కోసం అర్హత కలిగి ఉన్నారు అనే ప్రాథమిక సమాచారం ప్రజల నుండి తీసుకోవటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మధ్య ప్రభుత్వం నిర్వహించిన ఈ సర్వేలో చాలామంది ప్రజలు సొంత ఇంటి స్థలం కలిగి ఉండి ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్నాము, మాకు సొంత ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణాన్ని మంజూరు చేయాలని సర్వేలో తెలియజేశారు. మరికొంతమంది ప్రజలు అసలు సొంత ఇంటి స్థలం లేదు, పూర్తిగా ప్రభుత్వం ద్వారా సొంత ఇంటి స్థలం మంజూరు చేసి అందులో ప్రభుత్వ ఇంటిని మంజూరు చేయాలని ఈ సర్వేలో తెలియజేశారు. ప్రభుత్వం నిర్వహించిన ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించిన సర్వే ఈ డిసెంబర్ నెల పద్నాలుగుతో క్లోజ్ అయ్యింది. ప్రస్తుతం ఎవరైతే ఈ సర్వేలో పాల్గొని వాళ్ళ సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించిన వివరాలు తెలియజేశారో వారి డేటా మొత్తం ప్రస్తుతం అందులో ఎవరైతే అర్హులవుతారో లేదా అనర్హులవుతారో తెలియజేయాల్సిందిగా ఈ అప్లికేషన్ల డేటాను ఆ సంబంధిత హౌసింగ్ ఏఈ గారి లాగిన్కు పంపటం జరిగింది. ఆ సంబంధిత మండలాల హౌసింగ్ ఏఈ గారు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్లకు వచ్చిన వివరాల ప్రకారం అర్హులను ప్రస్తుతం గుర్తిస్తూ వాళ్ళ వివరాలను ఇంటి మంజూరు కోసం హౌసింగ్ డిపార్ట్మెంట్కి పంపిస్తున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇందులో కూడా ప్రస్తుతానికి ప్రభుత్వ ఇంటి స్థలం మంజూరు కోసం మరియు అందులో ప్రభుత్వ ఇంటి మంజూరు కోసం అప్లై చేసుకున్న వాళ్ళను అలా ఉంచితే, ఇప్పుడు సొంత ఇంటి స్థలం ఉండి అందులో గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేసుకున్న వారికి ఇల్లు ఎప్పుడు మంజూరు అవుతాయి అనే పూర్తి వివరాలు గవర్నమెంట్ నుండి వాళ్లకు వివరంగా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ సొంత ఇంటి స్థలంలో గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేసిన వాళ్లకు, ఇంకా అప్లై చేయాలి అని అనుకుంటున్న వాళ్లకు కొన్ని సందేహాలు అయితే రావటం జరుగుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తెలిపిన వివరాల ప్రకారం సొంత ఇల్లు మంజూరు చేస్తే అందుకు రెండు లక్షల యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది.
ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రస్తుతం ఉన్న ధరల ప్రకారం ఇంటి నిర్మాణానికి అంతో ఇంతో అవసరానికి ఉంటాయి. ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు కూడా ఇంటి నిర్మాణం పూర్తయ్యే వివిధ దశల ప్రకారం చెల్లిస్తారన్నది మనకు తెలిసిన విషయమే. ఇక అసలు విషయం ఏంటంటే, ఇప్పటి వరకు సొంత ఇంటి స్థలం కలిగి అందులో గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం అప్లై చేసిన వారికి శాంక్షన్ అవుతుందా అని. ఇది ఎందుకంటే ఈ ఇంటి మంజూరు కోసం ఇప్పటికే కొంతమంది ప్రజలు ఒక మూడు నాలుగు సార్లు అప్లై చేయటం జరిగింది. అది కూడా ఎలా అంటే, వాళ్ళ వాళ్ళ పరిధిలోని గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేశారు, సంబంధిత హౌసింగ్ ఏఈ ఆఫీసులో అప్లై చేశారు, కొంతమంది సొంతంగా పిఎం ఆవాస్ యోజన వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేశారు. ఇక ఈ మధ్య ప్రభుత్వం నిర్వహించిన ఆవాస్ ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు సర్వే ద్వారా కూడా చాలామంది అప్లై చేశారు. ఇక్కడ చాలామందికి అవసరమైన విషయం ఏంటంటే, ఈ ఇంటి మంజూరు అనేది అర్హత కలిగిన వాళ్ళందరికీ మంజూరు అయితే అందరికీ ఆనందమే. కాకపోతే ఇప్పటికే అప్లై చేసి చాలా రోజులు అయినా కూడా వాళ్లకు దానికి సంబంధించి అర్హత కలిగిన వాళ్లకు ఇంటి నిర్మాణానికి అనుమతులు కొంత ఆలస్యంగా వస్తున్నాయి. మరికొంతమందికి అప్లై చేసిన తర్వాత ఎలాంటి సమాచారం తెలియటం లేదు. ఇందులో మరీ ముఖ్యంగా కొంతమంది ఇంటి మంజూరు కోసం అప్లై చేసిన వాళ్ళు ఇల్లు మంజూరు అవుతుంది అనే ఆశతో కొంతవరకు పాక్షికంగా కొన్ని చోట్ల ఇంటి నిర్మాణాన్ని కూడా చేపట్టారు. మరికొంతమంది అత్యవసర కారణాల వలన కూడా కొన్ని చోట్ల పాక్షిక ఇంటి నిర్మాణాలను చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి వారికి కూడా ఇల్లు మంజూరు అవుతాయా కావా అనే సందేహం ఉంది. పేద ప్రజలకు సొంత ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం అందించే రెండు లక్షల యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం చాలా వరకు ఉపయోగమే. ఇప్పటి వరకు ఇంటి మంజూరు కోసం అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ అప్లికేషన్ల యొక్క స్టేటస్ గురించి తెలుసుకునే అవకాశం ప్రస్తుతం సంబంధిత హౌసింగ్ ఏఈ ఆఫీసు లేదా సంబంధిత గ్రామ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ వద్ద తెలుసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సొంత ఇంటి స్థలం కలిగి అందులో గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం అప్లై చేసిన వాళ్ళందరికీ దాదాపుగా వాళ్ళ అర్హతలను బట్టి త్వరగా మంజూరు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది వాటి కోసం ఎదురు చూస్తూ ఉండటం జరుగుతూ ఉంది. ఇక ఇలా మంజూరైన వాళ్ళందరికీ కూడా రెండు లక్షల యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం కూడా విడతల వారీగా మంజూరవుతుంది.
చాలామంది ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తాం అని అంటుంది కదా అని అడుగుతూ ఉన్నారు. ప్రస్తుతానికి హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ అవుతుంది అని తెలుస్తూ ఉంది. ఒకవేళ నాలుగు లక్షల రూపాయలు అయితే అది అందరికీ ఆనందమే. మళ్ళీ ఈ గవర్నమెంట్ హౌసింగ్ గురించి ప్రభుత్వం నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.